హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు ముచ్చట ఏంటంటే మా ఇంట్లో స్పెషల్ మక్క గారెలు. సో మొన్న మార్కెట్లో మక్క కంకులు కొన్నామని చెప్పాను కదా, వీడియోలో కూడా పెట్టాను మక్క కంకులు కొన్నది. ఇప్పుడైతే వర్షం పడుతుంది, నా కోసం వేడి వేడి ఏమన్నా చేయవా అని చెప్పేసి అంటే సరే ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఇంట్లో చూస్తే మొన్న మార్కెట్లో తీసుకొచ్చిన మక్క కంకులు అయితే ఉన్నాయి. సో వాటిని అయితే నేను ఒలుస్తా, మిగిలిన పని మాత్రం నువ్వు చూసుకో అని చెప్పేసి అయితే నాకు చెప్పిండు. అన్నట్టుగానే ఒలుస్తుండు. మా mokshith అయితే చూడండి, వాళ్ళ డాడీ మక్కలు ఒలిచిన కొద్దీ వాళ్ళ వాడైతే తింటున్నాడు చూడండి. బబ్బా బబ్బా అని చెప్పేసి అయితే ఎలా నవ్వుతున్నాడో చూడండి ఇంకా తినుకుంటూ. మా వీడియోస్ అయితే ఎలా ఉంటున్నాయో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా చేంజ్ చేసుకోవాలా వీడియోస్ పరంగా చెప్పండి. వాయిస్ కూడా ఎలా ఉందా అనేసి చెప్పండి ఒకసారి అయితే. వాయిస్ ఎలా ఉంది, అసలు అందరికీ నచ్చుతుందా లేదా అని చెప్పేసి అయితే నాకైతే ఒక పెద్ద టెన్షన్గానే ఉంది. మా ఆయన అడిగితే మాత్రం బాగానే ఉంది వాయిస్ అయితే అని చెప్పేసి అయితే సింపుల్గా చెప్పేసిండు. కాకపోతే నాకేమనిపిస్తుంది అంటే అందరికీ నచ్చుతుందా లేదా అని చెప్పేసి అయితే నాకుంది. సో కామెంట్స్లలో చెప్పండి నా వాయిస్ ఎలా ఉంది, అలాగే మేము ఎలాంటి కంటెంట్ వీడియోస్ తీయాలి, ఫుడ్ బ్లాగ్సా లేదంటే ఇంట్లో కుకింగా, ఇట్లా ఇలాంటి వీడియోస్ తీయాలి. మీరు కొంచెం చెప్తే మాకు ఐడియా ఉంటుంది. ఫస్ట్ టైం కాబట్టి మాకు అంత ఐడియా అయితే ఏం లేదు. నచ్చిన వీడియో అయితే తీస్తున్నాము. కుకింగ్ ఒకసారి, బయట వ్లాగ్స్ ఒకసారి అట్లా చేస్తున్నాము. ఎలాంటి వీడియోస్ అయితే బాగుంటాయో మీరైతే ఒకసారి మాకైతే చెప్పండి. కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి ప్లీజ్. ఈసారి అయితే కామెంట్ చేయండి. ప్రతి వీడియోకి ఎవరు చేయట్లేదు, కొంతమంది అయితే చేస్తున్నారు. సో దీనికైతే ఒకసారి అయితే అందరూ చేయడానికి అయితే ట్రై చేయండి మ్యాక్సిమం, ప్లీజ్ అండి. ఆడుతూ పాడుతూ అయితే మంచిగా నాన్న కొడుకులు అయితే పని అయితే మంచిగా కంప్లీట్ చేసేస్తున్నారు. సో ఫైనల్గా మా మక్క కంకులు ఒలవడం అనేది అయితే పూర్తయిపోయింది. చూసేయండి మా మక్కలు ఎన్ని అయినాయి అని చెప్పేసి అయితే. మా మక్కలు అయితే ఇన్ని అయినాయి ఫైనల్గా. వీటిని అయితే మనం మిక్సీ పట్టేసుకుందాం ఇప్పుడైతే. సో మిక్సీ పట్టాను. లాస్ట్కి అయితే కొన్ని మక్కలు అయితే ఉంచుకొని అందులో మనం యాడ్ చేసే స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. నేనైతే కారం అయితే వాడను మక్క గారెలలో, నేనైతే పచ్చిమిర్చి వేస్తాను. పచ్చిమిర్చి వేసుకోవాలి మన కారానికి తగ్గట్టు. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకున్నాక సాల్ట్ వేసుకోవాలి. పిండి ఎంత ఉందని చెప్పేసి పిండి ప్రకారం అయితే మీరైతే సా సాల్ట్ అనేది వేసుకోండి. సాల్ట్ ఎక్కువ పడితే ఎక్కువ వేసుకోండి, తక్కువ పడితే తక్కువ వేసుకోండి, ఓకేనా. తర్వాత మాత్రం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక కొంచెం షుగర్ యాడ్ చేసుకోవాలి. అన్నీ సమానంగా ఉంటాయి అన్నట్టు, కారము ఉప్పు అన్నీ సమానంగా ఉంటాయి షుగర్ యాడ్ చేసుకుంటే. తర్వాత కొన్ని ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు వేసేసుకున్నాను. సో ఫైనల్గా పిండి అయితే రెడీ అయిపోయి మిక్సీ పట్టాక కొత్తిమీర వేసుకొని పిండి కలుపుకుంటే అయిపోద్ది. సో నూనె అయితే వేడి చేసుకోవాలి. నూనె అయితే వేడైంది. ఇప్పుడైతే నేనైతే గారెలు అయితే వేసేస్తున్నాను. సో ఇలా వేసేస్తే అయిపోద్ది మక్క గారెలు. నూనె అయితే బాగా వేడైంది చూడండి గారెలు ఎలా పొంగుతున్నాయో. నేనైతే ఇదే ఫస్ట్ సారి కాదు, ఇంతకు ముందు ఒక నాలుగైదు సార్లు వేసేసాను. సో దాన్ని వీడియో అయితే తీయలేదు. అవైతే పైకి బాగా పొంగుతూ వచ్చాయి. ఇదైతే నూనె కొంచెమే అయింది. ఇది లాస్ట్ మినిట్లో అయితే వీడియో తీస్తున్నాను నేనైతే. చూడండి, లైట్ రెడ్ కలర్ వచ్చింది కదా, చూడండి ఒకసారి అయితే. డార్క్ కలర్లోకి వస్తేనే టేస్ట్ బాగుంటుంది. డార్క్ కలర్లోకి వచ్చేదాకా ఇంకాసేపు ఆయిల్లోనే ఉంచాలి. సో చూడండి వేగుతున్నాయి. సెకండ్ సైడ్ టర్న్ చేసుకోవాలి. సో కలర్ అయితే చేంజ్ అయింది చూడండి. మన మక్కగారెలు అయితే రెడీ అయ్యాయి. ఇంకేముంది, ఆయిల్ నుండి బయటికి తీసేయడమే ఇక. సో మంచిగానైతే డార్క్ రెడ్ కలర్లోకి అయితే వచ్చాయి. ఈ కలర్లోకి వస్తే గారెలు అనేవి రెడీ అయినట్టే ఇక. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఈ కలర్లో ఉంటే. వైట్ కలర్ ఉంటే మాత్రం టేస్ట్ అంత బాగోవు. సో ఇలా కొంచెం డార్క్ రెడ్ కలర్లో అయితేనే టేస్ట్ బాగుంటుంది. మా mokshithకి అయితే ఇచ్చాను, వాడైతే తింటున్నాడు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది ఇవాల్టి మన ముచ్చట. మీకైతే ఈ నా వీడియో నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. సో కామెంట్ అయితే చేయండి ఎలా ఉందని చెప్పేసి అయితే. So thank you for watching this video అండి. Thank you, bye.